మొక్కు తీర్చుకున్న ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అభిమాని షేక్ ఇస్మాయిల్. హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అభిమాని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త హన్మకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని స్థానిక కాసింపల్లికి చెందిన షేక్ ఇస్మాయిల్ బిజిగిరి షరీఫ్కి వెళ్లి ప్రార్థనలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కౌశిక్ రెడ్డి గెలుపు కోసం మొక్కిన మొక్కును తలనీలాలు సమర్పించి దస్తి కొట్టి కోడి కందూరుతో మొక్కు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా షేక్ ఇస్మాయిల్ మాట్లాడుతూ కౌశిక్ రెడ్డి ఇంకా అనేక ఉన్నత పదవులు చేపట్టాలని, ప్రజా గొంతుకతో అసెంబ్లీలో ప్రజల పక్షాన మాట్లాడేందుకు అల్లా దీవెనలు ఉండాలని, ఎమ్మెల్యేగా నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో భార్య, కూతురు, కుటుంబం చల్లగా ఉండాలని బిజిగిరి షరీఫ్లో ప్రత్యేక ప్రార్థన చేయించినట్లు తెలిపారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి నాయకత్వంలో హుజూరాబాద్ అభివృద్ధిలో ముందుకు కొనసాగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.